జిల్లా పేట స్థానిక ఏరియా రోగులకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో గ్రహించి వ్యాపారవేత్త సత్యం ఈ రోజు హాస్పిటల్ చైర్మన్ లక్కిరెడ్డి వెంకటేశ్వర రెడ్డికి అందజేశారు ఈ కార్యక్రమంలో పట్టణ చాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ వనమ సాంసరావు ఏరియా హాస్పిటల్ కమిటీ నెంబర్ నాగవరపు హనుమత్ ప్రసాద్ గుర్రం సుబ్రహ్మణ్యం మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రవళిక ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు మన పల్నాడు జిల్లా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన ఇక్కడ ఫ్యాన్లు కొరత ఉందని తెలుసుకొని మనకి మన అదే మన చంద్రబాబు బాబు గారు కొత్తగా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది లక్రెడ్డి వెంకటేశ్వర గారి గారిని ప్రసాద్ గారిని మల్లికార్జున గారిని సుబ్బమ్మ గారిని కంకణపాటి భారతి గారిని వీళ్ళందరూ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళు తెలియపరిచిన మీదట ఈ ఫ్యాన్లు కొరత ఉందని లక్కిరెడ్డి గారు కానీ మన నాగర్ ప్రసాద్ గారు కానీ పగడాలి రమేష్ గారు కానీ సత్యం సత్యంగా నడగడం జరిగింది సత్యం గారు చాలా ఉదారంగా ఇరవై ఫ్యాన్లు గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు ఇస్తున్నారు అలానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైనా మౌలిక సదుపాయాలు ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు తెలియపరిచినప్పుడు కొంతమంది ఇలానే కొంతమంది దాతలు స్పందించి ఇక్కడ హాస్పిటల్ ఎటువంటి కొరత లేకుండా చూసి రోగులకి ఇబ్బంది అందరికీ నమస్కారం మన రెడ్డి గారు ప్రసాదు మన పగలాడు రమేష్ వీళ్ళందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్యాన్లు కొరతగా ఉంది అని చెప్పడం జరిగింది ఈ విధంగా ఒక ఇరవై ఫ్యాన్లు కావాలి అని చెప్తే సరే ఆల్రెడీ ఇప్పుడు బాగా సమ్మర్ కదా బాగా ఇబ్బంది పడతారు పేషెంట్ అనే ఉద్దేశంతో అడగంగానే అంబట్టే సరే ఎన్ని ఎన్ని కావాలంటే ఇరవై ఫ్యాన్లు కావాలనుకుని సరే ఓకే చేశాను దాంతోపాటు ఇప్పుడు సంప్రగతి కొంచెం బాగుంటారని ఒక రెండు వందల నలభై బాటిల్స్ ఓఆర్ఎస్ కూడా తీసుకొని రావడం జరిగింది ఇది మనం ఎవరైనా పల్నాడు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై ఫ్యాన్లు బహుకరించిన ప్రబలికా మెడికల్ కార్పొరేషన్ సత్యం గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారి ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నర్సరావుపేట సోపర్నం మాట్లాడుతూ ఉన్నాను హాస్పిటల్లో ప్రారంభోత్సవం అయితే జరిగింది పాత హాస్పిటల్ నుంచి కొత్త హాస్పిటల్గా ఇక్కడికి ఎంత షిఫ్ట్ అవ్వడం కూడా జరిగింది అయినా జరిగిన తర్వాత వాడుకలో ఈ యొక్క ఫ్యాన్లు తర్వాత ఈ తలుపులు ఎలక్ట్రికల్కి సంబంధించిన స్విచ్లు ఒకటి లైట్లు అవన్నీ కూడా చాలా వరకు పాత బిల్డింగు కొత్త బిల్డింగు రెండింటిలో కూడా అన్నీ కొన్ని అయితే పాడేయని కొన్ని అయితే రిపేర్లో రిపేర్లో ఉన్నాయి ఏవి కూడా పనిచేయనంతగా బాగా పాడైపోతూ ఉన్నాయి ఆ విషయాన్ని నేను ఒక మా హెచ్డిఎస్ చైర్మన్ రెడ్డి గారికి తెలియపరిచాను మీ ఇద్దరం కలిసి హాస్పిటల్ మొత్తం కూడా ఓల్డ్ బ్లాక్ మరియు న్యూ బ్లాక్ రెండు రెండింటిలో తిరిగి అన్నీ చూడటం జరిగింది రెడ్డి గారికి నేను తెలియపరిచిన తర్వాత